బట్ ఎక్కడో సంథింగ్ is wrong. ఇవాళ కూడా రైతులు అక్కడ చట్టబద్ధత అని చెప్పని తీసుకొచ్చారు.
అదే అంశాన్ని మళ్ళీ తీసుకొచ్చారు.
మీడియాలో ఆయన తీసుకుపోయి ల్యాండ్ రెండో దశ భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభం రాలా. మీడియాలో మొత్తం రకరకాలుగా రైతులు ప్రశ్నించారు, రైతులు ప్రశ్నించారు అని చెప్పని వచ్చింది.
అవును అవును
ఇక్కడ మొదటి దశలో ఫస్ట్ దాంట్లో రెండు వేల ఐదు వందల ఎకరాలు ఇంకా పెండింగ్ ఉంది.
అదే సార్, ఇక్కడే ఫస్ట్ ఫేజ్ సరిగ్గా అవ్వలేదు.
సీడ్ యాక్సిస్ రోడ్ ఇంతవరకు గాల.
అవును, దాని గురించి
విజయవాడ నుంచి ChandrababuNaidu గారి ఇంటికి ఆ రోడ్డు ఇంతవరకు పూర్తి కాల సరిగ్గా, ఆ రోడ్డే లేదు అక్కడ. అసలు ఇవన్నీ ఇన్ని పనులు పెట్టుకొని ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి వెళ్తా ఉంటే అసలు దీనికి ఎప్పుడు సొల్యూషను? ఎందుకు అంత ఆలోచనలో ఎక్కడ మిస్ అవుతున్నారు?
ఫస్ట్ ఫేజ్ కన్నా సెకండ్ ఫేజ్ చాలా కీలకం అంటాను ఇది అమరావతి డెవలప్మెంట్ విషయంలో.
అంటే సెకండ్ ఫేజ్ తర్వాత కూడా థర్డ్ ఫేజ్ కూడా కీలకమేనండి. అంటే సెకండ్ ఫేజ్ తర్వాత కూడా థర్డ్ ఫేజ్ కూడా కీలకమేనండి. ఫస్ట్ ఫేజ్లో రోడ్లు అయ్యి, ఫస్ట్ ఫేజ్లో ప్లాట్లు అయ్యి, ChandrababuNaidu గారు ఇల్లు కడుతున్నారని నారాయణ గారు కూడా అంతే వేగంతో ఆయనతో పాటు ఇల్లు కట్టాలని అంతే వేగంతో కడుతున్నారు. మరి మిగిలిన రైతులకు ప్లాట్లు ఇచ్చి వాళ్ళ చేత కూడా కట్టించండి. కట్టుకునే వాళ్ళు రెడీగా ఉన్నారు కదా. నారాయణ గారు ఇల్లు కట్టుకుంటే సరిపోయిద్దా? కాదు కదా.
రైతులకి కదా మెయిన్ ఇంపార్టెంట్.
వాళ్ళది భూమి, వాళ్ళది హక్కులు, వాళ్ళవి పోరాటం వాళ్ళది, త్యాగం వాళ్ళది.
ఎస్,
మరి ఇంత వాళ్ళది ఉన్నప్పుడు వాళ్ళని అక్కడ అకామిడేట్ చెయ్యాలి కదా, చెయ్యాలి కదా.
ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత చేయాలి.
నారాయణ గారితో పాటు ఆ పక్కన రెండు ఇళ్ళు రైతులు కూడా కట్టిస్తే అప్పుడు దానికి ఒక అందం వచ్చిద్ది, అందం వచ్చిద్ది.
వాళ్ళు ప్లాట్స్ అని కేటాయించేస్తే వాళ్ళకి కాన్ఫిడెన్స్. ఎస్,
అమరావతి కట్టి బాబు గారు ఇల్లు కట్టుకున్నారు, నారాయణ గారు ఇల్లు కట్టుకున్నారంటే అది రాదు. ఆ చుట్టుపక్కల ఒక పది మంది రైతులు కూడా ఇల్లు కట్టుకుంటే వాళ్ళు భుజానికి కండవా వేసుకొని బయటకు వస్తే దానికి అందం వచ్చిద్ది.
కాన్ఫిడెన్స్.
ఏందో ఇవన్నీ కన్నా సరే మనం చెప్తే అవన్నీ పాపం ఇంక సీన్ లేదులే ఇంకా.
Srinivas ఉన్నారని.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?